హాయ్ అండి, మేము రీసెంట్గా దుర్గం చెరువుకు వెళ్ళాము. మేము ఫస్ట్ టైం వెళ్ళాము. మాకు చాలా బాగా అనిపించింది. మా ఎక్స్పీరియన్స్ని మీతోని షేర్ చేసుకుంటాను. ఇది హైటెక్ సిటీ దగ్గరగా మాదాపూర్లోని ఇనార్బిట్ మార్గ్ దగ్గరగా ఉంటుంది. అయితే ఇదంతా పార్క్కి అవుట్ సైడ్ అండి, ఈ విధంగా ఉంటుంది. మేము త్రీ థర్టీకి అలా వెళ్ళాము, అందుకే రష్ తక్కువగా ఉంది. ఈవినింగ్ సిక్స్కి చాలా రష్ ఉంటుంది. అక్కడ కనిపిస్తున్నాయి కదా బైక్స్, అదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్. మా హస్బెండ్ టికెట్స్ తీసుకుంటున్నారు. ఒక్కరికి టెన్ రూపీస్ ఉంటుంది. మేము టూ టికెట్స్ తీసుకున్నాము. మా చిన్నోడు చూడండి, అసలుకే ఆగట్లేదు, ఉరుకుతాండు. మేము పార్కు లోపలికి ఎంట్రీ అయ్యాము. ఎంట్రీ కాగానే మనకు చాలా స్పేస్ ఉంటుంది. చూసారా గ్రౌండ్ ఏ విధంగా ఉందో. ఇక్కడ మూడు చెట్లు ఉంటాయి పాతకాలపువి, చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని ఏజ్ వచ్చేసి ఎనభై సంవత్సరాలు ఉంటుందంట. ఇది ఇండోనేషియా నుంచి తీసుకొచ్చారంట. దీన్ని కామన్గా ఫైకస్ మల్టీ స్టెమ్ అంటారంట. చూసారా, భలే ఉంది కదా. నాకైతే ఈ చెట్టు చూస్తే భలే అనిపించింది. మన లోకల్లో ఇలాంటి చెట్లు ఉండవు కదా, భలే ఉంది దాని షేప్ అయితే. అక్కడ విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, వాటిని దేవుళ్ళు అనుకుంటుండు చిన్నోడు. ఇది చూసారా, భలే ఉందిగా స్పైరల్ లాగా. దాన్ని కామన్గా స్పైరల్ అనే పిలుస్తారంట. అక్కడ రాసింది చూద్దాం. ఇది చూసారా, దీని ఏజ్ నలభై సంవత్సరాలు ఉంటుందంట. ఫిలిప్పైన్ నుంచి తీసుకొచ్చారంట. స్పైరల్ ఫైకస్ అంట. అందుకే కావచ్చు దీన్ని స్పైరల్ షేప్ లాగా కట్ చేశారు. కానీ భలే ఉంది కదా చూడ్డానికి, నాకు చాలా బాగా అనిపించింది. మనం ఇలా ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఇంకో చెట్టు కనిపిస్తుంది కదా, ఇది కూడా సేమ్ ఎనభై సంవత్సరాలు ఉంటుందంట. దీన్ని ఇండోనేషియా నుంచి తీసుకొచ్చారంట. దీన్ని ఫైకస్ మల్టీ రూట్ అంటారంట. ఈ పేర్లని మనకేం తెలుసు, కానీ ఈ చెట్లు మాత్రం చూడడానికి చాలా బాగున్నాయి. ఎందుకంటే మన లోకల్లో చూడంగా ఇలాంటివి. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో. ఇదంతా పార్క్ బయట, మనం ఇంకా లోపలికి ఎంట్రీ కాలేదు, ఇప్పుడే మనం ఎంట్రీ అవుతున్నాం. మనం ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ చూసారా ఒక హ్యాండ్ ఉంది సిల్వర్ కలర్లో, భలేగా అనిపించింది. ఇది చూసారా, మనకి ఇది స్ట్రైట్గా ఉంటుంది. చెట్టు అయితే భలే ఉంది అసలు. కానీ అక్కడ ఏం బోర్డు పెట్టలేదు. ఒక హ్యాండ్స్లో ఒక చెట్టును పట్టుకోవటం అనిపించింది. మా చిన్నోడైతే అది దేవుడు అనుకుని దానికి దండం కూడా పెట్టుకున్నాడు. చూడండి, కొంచెం వీనికి భక్తి ఎక్కువనే ఉన్నట్టుంది. ఇదంతా పార్క్ వ్యూ అండి. ఇది మనం స్ట్రైట్గా వెళ్తే వస్తుంది. మనకు రైట్ సైడ్ కూడా ఇంకో రూట్ ఉంటుంది, ఆ తర్వాత చూపిస్తా. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో, ఆ వాటర్లా గ్రీనరీ. అక్కడ కొంగలు కనిపిస్తున్నాయి కదా, అవి నిజమైన కొంగలు కాదండోయ్, అవి నార్మల్ బొమ్మలు అంతే. అక్కడ ఒక బండ మీద చూడండి చిన్న కొంగ కనిపించింది కదా, అది రియల్ది. మా చిన్నోడు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో.
ఇదంతా పార్క్ వ్యూ. మనం స్ట్రైట్గా వెళ్తున్నాం. వాడు చూడు భలే నడుస్తున్నాడు కదా. ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి చూస్తే మనకు కేబుల్ బ్రిడ్జ్ ఏ విధంగా కనిపిస్తుందో భలే అనిపించింది మాకైతే. మేము చాలా ఫొటోస్ దిగాము. ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలో మనం అలా ప్రశాంతంగా ఉండడానికి వెళ్తే బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదంతా పార్క్ వ్యూ అండి. చూసారా, చెట్లు భలే ఉన్నాయి కదా. మనకు ఇక్కడ టూ రూట్స్ ఉంటాయి నడవడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ మేము ఒక దగ్గర ఆగాము. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం వాటరు, కేబుల్ బ్రిడ్జ్ భలే అనిపించింది. మా చిన్నోడు చూడండి పైకెక్కి మరి చూస్తుండు, చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది ఇక్కడ లొకేషన్. ఈవినింగ్ టైంలో ఇంకా బాగుంటుంది. ఇదంతా మనం ముందుకెళ్తున్నాం. ఇదంతా ప్లే ఏరియా అండి, పిల్లలు ఆడుకునేది. కింద గ్రౌండ్ కూడా చాలా గ్రీన్గా చాలా బాగుంది. వాళ్ళు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్నోడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. వాడికి ఇక్కడ ఉన్న ఈ ప్లే ఏరియాలో వాడికి నచ్చింది ఇదేనండి. ఇది మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎంత బాగా జారుతాడో, ఆ స్టైల్ చూడండి. ఇదంతా ప్లే ఏరియా ఈ విధంగా ఉంటుంది. చూసారా గ్రౌండ్ ఏ విధంగా ఉందో. మనం అక్కడ కూర్చొని కూడా వాళ్ళని ఆడిపియచ్చు. ఇక్కడ ఉంది కదా ఒకటి కొంచెం హైట్లో, అక్కడ మనం కూర్చోవచ్చు. అక్కడ కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే ఈ చెస్ బోర్డు ఉంది కదా, ఇది ఇక్కడ ఆడుకుంటుండ్రు కొంతమంది. ఈవినింగ్ టైంలో ఈ విధంగా ఆడతారు. మా చిన్నోడు కూడా అందులో జాయిన్ అయ్యాడు. మనం చూడడానికి కూడా బెంచెస్ ఉంటాయి. ఇక్కడ ఉంది కదా, ఈ విధంగా బెంచెస్ ఉంటాయి, అక్కడ కూర్చొని మనం చూడొచ్చు. ఇదే ఎక్సర్సైజ్ ఏరియా. ఇక్కడ ఎవరేమో కానీ మా చిన్నోడు మాత్రం చాలా బాగా ఎక్సర్సైజ్ చేశాడు. చూడండి ఎంత బాగా ఎక్సర్సైజ్ చేస్తుండో, చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇదంతా ఎక్సర్సైజ్ ఏరియా. మనం ఇలా ముందుకు వెళ్తుంటే బోటింగ్ ఏరియా వస్తుంది, చూపిస్తా. మా చిన్నోడు చూడండి మాకే రూట్ చూపిస్తుండు.
ఇదైతే కదా ఇదా
ఇక్కడ చూసారా పావురం భలే ఉంది కదా. ఇది బోటింగ్ ఏరియా అండి. చూసారా ఇక్కడ మనకు అక్కడ దుర్గం చెరువు మ్యాప్ కూడా ఉంది చూడండి. ఇక్కడ మనం టికెట్ చూపించాలి. ఇక్కడ ఉంది కదా deluxe boat, speed boat, pedal boat. Deluxe boat అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మేము ఎక్కింది డీలక్స్ బోట్ అండి. ఇది మన లోపలికి వెళ్తున్నాం. ఈ విధంగా ఉంటుంది. మనకు జాకెట్స్ ఏమి ఇవ్వరు, జాకెట్స్ ఓన్లీ స్పీడ్ బోట్ వాళ్ళకి ఇస్తారు. పెడల్ బోట్ వాళ్ళకి కూడా జాకెట్స్ ఇస్తారు. పెడల్ బోట్ అంటే ఏంటిదంటే మనం మనమే తొక్కుకుంటూ వెళ్ళాలి. కొంచెం ప్రైవసీ కావాలనుకున్న వాళ్ళు పెడల్ బోట్ని తీసుకుంటారు. కానీ ఈ ఉన్న బోట్లకెల్లా నార్మల్ బోటే బాగుంటుంది. ఎందుకంటే చాలాసేపు మనం ఆ వ్యూని, ఆ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. స్పీడ్ బోట్ అయితే చాలా తొందరగా అయిపోతుంది. చూసారా ఏ విధంగా ఉందో. ఈ మనం నార్మల్ బోట్ అయితే ఇక స్టీరింగ్ ఉంది కదా, ఇతను డ్రైవర్ వచ్చి డ్రైవింగ్ చేస్తాడు. మనకు బోర్ కొట్టకుండా సాంగ్స్ కూడా పెడతాడు. చూసారా చైర్స్ ఆ విధంగా వేస్తారు. కానీ మనకు నార్మల్ బోట్ వెళ్ళాలంటే కంపల్సరీ టెన్ మెంబర్స్ ఉండాలండి. టెన్ మెంబర్స్ అంటారు కానీ అతనికి ఎక్కువ మందిని తీసుకెళ్తాడు. ఇక్కడ చూసారా స్పీడ్ బోట్ వస్తుంది. చాలా తొందర అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో అటు పోయి ఇటు వస్తారు అంతే. చూడండి వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు కదా, వాళ్ళంతా స్పీడ్ బోటే. కానీ స్పీడ్ బోట్లో ఓన్లీ ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు. పెడల్ బోట్లో కూడా ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు. చూడండి ఎంత బాగుందో. మనం బోట్ ఎక్కినప్పుడు ఏమనిపించదు, కానీ మనం లోపలికి వెళ్ళిన కొద్దీ ఆ వెదర్కి మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. చల్ల గాలి వస్తుంది. మళ్ళీ సాంగ్స్ పెడతారు కదా, ఆ మ్యూజిక్కి మనకు చాలా బాగా అనిపిస్తుంది. మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మాకు స్టార్టింగ్ ఏమనిపించలేదు, కానీ లోపలికి వెళ్ళిన కొద్దీ మనకు చల్ల గాలి తగిలిన కొద్దీ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. నిజంగా నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నా, మాకైతే చాలా బాగా నచ్చింది. మా డిన్ను కూడా బాగా నచ్చినట్టుంది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్ళడం. డిన్ను అయితే first time boat boating boat ఎక్కడం. చూడండి, చూసారా మనం వెళ్తున్నాం ముందుకి. అక్కడ చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో, భలే అనిపించింది మాకైతే. ఇక్కడి నుంచి కేబుల్ బ్రిడ్జ్కి దగ్గరికి వెళ్ళాం కదా, చాలా బాగా అనిపించింది.
మనం cable bridge దగ్గర దాకా వెళ్తాం కదా, అప్పుడు మనకు చల్లగా వస్తుంది గాలి, చల్ల గాలి. ఆ సాంగ్స్కి మన మైండ్ అయితే అసలు చాలా రీఫ్రెష్ అవుతుంది. మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. దీన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, వాడు అసలు మేము పలికినా కానీ వాడు పిలిచినా కానీ అసలు వాడు ఆన్సర్ చేయట్లేదు, అంత బాగా ఎంజాయ్ చేస్తుండు. ఫస్ట్ టైం అసలు ఫస్ట్ టైం ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేస్తుండు బోట్ని. నేచర్ మాత్రం చాలా బాగుంది లోపలికి వెళ్తుంటే. చూడండి, వాటర్ భలే కనిపిస్తున్నాయి కదా, వాటర్ ఫ్లో. చెరువు కూడా చాలా పెద్దగా ఉంది. నేను అసలు కొంచెమే ఉంటుంది అనుకున్నా, కానీ లోపలికి వెళ్తేనే మాకు అనిపించింది చాలా పెద్దగా ఉందని అనుకున్నాం. చూడండి ఎంత బాగుందో. నేను స్టార్టింగ్ చెప్పా కదా ఇనార్బిట్ మాల్కి దగ్గరగా ఉంటుందని, మీకు కనిపిస్తుంది చూడండి, అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా లైట్స్ ఇనార్బిట్ అని, అందుకే ఇక్కడ దగ్గరగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నిజంగా మనం దుర్గం చెరువుకి వెళ్తే మాత్రం బోట్ బోటింగ్ ఖచ్చితంగా చేయాలి, చాలా బాగుంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. అక్కడ కింద చూడండి వాటర్ ఫ్లో ఏ విధంగా ఉందో, చాలా భలే అనిపించింది. ఇది ఈవినింగ్ టైంలో సిక్స్ థర్టీకి అలా లైట్స్ వేస్తారు కదా, ఈ విధంగా ఉంటుంది. చూడండి నైట్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. నేను స్టార్టింగ్లో చెప్పా కదా రైట్ సైడ్ ఇంకో రూట్ ఉంటుందని, అక్కడ హార్ట్ సింబల్ కనిపిస్తుంది కదా, అదేనండి. చూడండి ఇక్కడ మాకు చాలా బాగా నచ్చింది ఇది. హార్ట్ సింబల్స్ ఉన్నాయి కదా, మేము ఇక్కడ పిక్స్ కూడా తీసుకున్నాం చాలా. చూడండి నైట్ నైట్ వ్యూ ఎలా ఉందో, ఈ విధంగా ఉంటుంది. ఇది మేము బయటికి వచ్చామండి. ఇది బయట తీసుకున్న పిక్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.